రేయ్, ఆ భూమి మీద ఆశలు పెట్టుకున్న నీ తాతలు ముత్తాతలు అదే భూమిలో కలిసిపోయారు. అయినా నీకింకా భూమి మీద ఆశలుంటే ప్రాణాలు వదిలేయి. ప్రాణాలు కావాలంటే భూమిని వదిలేయి.
అయ్యా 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 అయ్యా, మీకు దండం పెడతానయ్యా. అయ్యా అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటానయ్యా. అయ్యా, పెళ్ళం బిడ్డలు ఉన్నానయ్యా. అయ్యా, నా చెల్లి పెళ్ళిడికి వచ్చిందయ్యా. అయ్యా, కావాలంటే ఎంతో కొంత ఇచ్చి ఆ పట్టాన్ని మీరే తీసుకోండి అయ్యా.
పట్టానా? నేను అడుగుపెట్టింది అడగకుండా లాక్కోవడం, మనసు పడింది భయపెట్టైనా దక్కించుకోవడం నాకు అలవాటు. ఇప్పుడు చెప్పో, పట్టా కావాలా ప్రాణం కావాలా?
అయ్యా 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 అయ్యా, మీకు దండం పెడతానయ్యా. అయ్యా అయ్యా అయ్యా, నాకు అన్యాయం చేయొద్దయ్యా. అయ్యా,
పంపించేసాయి.
ఆగు బావా, నువ్వు ఆగు బావా. లేరా, రేయ్ పైకి లేగు,
అయ్యా
వెళ్ళమను.
లేరా, లే. వాడితో నేను మాట్లాడతా, భూమి డబ్బులు ఎంత కొంత ఇప్పిస్తా.
అయ్యా.
పంపించేసాయి, కనిపించొద్దు, పంపించేసాయి.
అయినా వాడు అనుకున్న సాధిస్తాడు ఎలాగైనా. నువ్వు పోరా, పో పో పో, ఇక్కడి నుంచి పో, వెళ్ళు.
కొరక్క.
బావా నువ్వు మామూలుడు కాదు బావా. ఎవరిని ఎక్కడ కొట్టాలో ఏది ఎలా పట్టాలో నీకు బాగా తెలుసు. అయినా మన ఊర్లో నీ గురించి మాట్లాడే మొనగాడు ఎవడున్నాడు బావా? నువ్వు మొనగాడివి బావా.
ఈడు మనగాడని మనం అనుకుంటున్నాం, కానీ ఊళ్ళో చెట్ల కింద కూర్చున్న వాళ్ళు కూడా ఈడంత పోరంబోకోళ్ళు లేరని కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. దానికి తోడు ఆ సిద్ధుగాడు ఫ్రెండ్స్ ఒత్తాసు పలుకుతున్నారు. ఎరా
అవును మరి. ఏయ్, ఏం మాట్లాడుతున్నారా మీరు?
నిజం మాట్లాడుతున్నామండి ఇక్కడ.
రండ్రా.
అరే సిద్ధు, నీకోసమే పొద్దునుంచి ఎదుగుతున్నావురా.
ఏమైందిరా?
నువ్వు కారెక్కు, తర్వాత విషయాలు మాట్లాడుకుందాం.
నువ్వు ముందు కారెక్కరా.
ఎందుకురా, ఏం పనుంది?
మన రాధాగాడి పుట్టినరోజు రా.
అవునా, హ్యాపీ బర్త్డే రా.
Thank you రా.
హ్యాపీ బర్త్డే చెప్పడం కదరా, ఫుల్ ఎంజాయ్ చేయాలి.
అవునరా, అంతే మరి.
ఎరా
లేదురా, మీరు వెళ్ళండి.
రే మనమంతా ఎంజాయ్ చేయాలరా, నా కోసం ఒక్కసారి ప్లీజ్ రా, ప్లీజ్
లేదురా, నాకు కుదరదు, మీరు వెళ్ళండి, నాకు పనుంది.
రే సిద్ధు, మనం మనం ఒకటేరా, మనమంతా ఫ్రెండ్స్ రా. వాడేదో పార్టీ అంటున్నాడు కదా, రారా సరదాగా ఎంజాయ్ చేద్దాం.
రారా రా, డోర్ తీరా.
రారా, నా కోసం రా.
పోనీరా జానా, పోనీరా. దిగండి దిగండి రా, దిగండి రా. అబ్బా వేడి చల్లారిపోతుంది, దిగండి రా. రే రాధా, నడవరా నడవరా, ఫుల్ ఎంజాయ్ చేయాలి రే వాళ్ళు మనం. నడవరా నడు,
రే రారా.
రారా. రే సిద్ధు, అరే నడవరా. ఒరే రాధా, ఇవాళ నీ పుట్టినరోజు, నువ్వు మొత్తం బిల్లు నువ్వే కట్టాలి.
అవును బాబాయ్.
కుమ్మేయి.
ఓకే బాబాయ్, డన్, ఎంజాయ్.
సార్ ఏం కావాలి సార్? విస్కీ స్కాచ్ ఆర్డర్ ఇవ్వు బావా.
లేదురా, నేనేం తాగను.
ఆడదన్నాక ముగ్గేయాలి, మగోడన్నాక పెగ్గేయాలి. మా సిద్ధు కోసం చిల్లు బీర్, మా కోసం 10 బీర్లు.
రే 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 వద్దు. అలాగే సార్. రే వద్దురా, రే వద్దు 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 వద్దు.
ఒక్కసారి రా.
ఓకే.
Happy birthday to you, happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
ఏంట్రా ఇంత డీప్ ఫారెస్ట్లోకి తీసుకొచ్చారు?
నువ్వు నాకు ప్రతి విషయంలో అడ్డొస్తున్నావని ఇక్కడికి తీసుకొచ్చాన్రా.
అంటే?
సచ్చాడ్రా.
అరే మామ, సిద్ధిగాడు చచ్చాడ్రా.
రండ్రా.
రే రే సిద్ధు, రే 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 సిద్ధు, రే సిద్ధు, సిద్ధు, రే సిద్ధు. అమ్మా,
ఎరా దిక్కులు చూస్తున్నావు?
అరే సిద్ధుగాడు రా, చచ్చినట్టున్నాడు రా.
సిద్ధుగాడు చచ్చాడు రారా.
అరే జానీ, సిద్ధుగాడు రా, సిద్ధుగాడు రా. రే.
ఏంట్రా భయపడుతున్నారా?
మా సిద్ధుని ఏమన్నా చూసారా? చూడలేదయ్యా. ఎటు పోయాడో ఏంటో. బాబాయ్, మా సిద్ధుని చూసావా? అన్నా, సిద్ధు కనపడ్డా? మీరు కూడా చూడలేదా? ఎటు పోయింటాడు? రత్తాలు, మా సిద్ధు కనిపించాడా?
లేదు శివయ్య. ఏ?
2 రోజుల నుంచి కనపట్లేదు. ఎటు వెళ్ళిపోయాడో ఏమో, ఒకటే కంగారుగా ఉంది.
ఎందుకు కంగారు పడుతున్నావు? వాడేం చిన్నపిల్లాడు కాదుగా, వస్తాడులే. నువ్వు ఇంటికెళ్ళు.
ఎప్పుడు వస్తాడో ఏమో.
ఏమండి, సిద్ధు గురించి ఏమన్నా తెలిసిందా?
ఏం తెలియలేదు. ఊళ్ళో వాళ్ళందరినీ అడిగాను, ఎవరు చూడలేదని చెప్తున్నారు.
నువ్వు చేస్తూ ఉండమ్మా. ఏమి సుజాత, ఈ మధ్య మా ఇంటికి రావడమే మానేశావు?
మా ఆయన కొంట్లో బాగుండట్లేదమ్మా, అందుకే రావట్లేదు.
అలాగా?
నమస్కారం అయ్యా.
ఏంటి శివయ్య ఎలా వచ్చావు?
మా సిద్ధు 3 రోజుల నుంచి ఇంటికి రాలేదయ్యా.
వాడేమయ్యాడో ఎక్కడున్నాడో తెలియట్లేదయ్యా. కనీసం వాడి సెల్ ఫోన్ కూడా పనిచేయట్లేదు.
సిటీలో ఫ్రెండ్స్ ఉంటారు కదా, అక్కడికి వెళ్ళుంటాళ్లే శివయ్య, నువ్వేం కంగారు పడకు.
మాకు కావాల్సిన వాళ్ళందరికీ ఫోన్ చేశాము, అందరూ మా దగ్గరికి రాలేదని చెప్తున్నారయ్యా.
పోలీస్ స్టేషన్కి వెళ్ళారా?
వెళ్ళలేదయ్యా.
మీ కొడుకు ఏం కాదు శివయ్య, వాడు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తాడు, సరేనా?
అంతా మీ దయ్యయ్యా.
వెళ్ళొస్తామయ్యా.
రే ఆగు, ఎక్కడికి వెళ్ళావురా?
తాతారావు ఇంటికి వెళ్ళొస్తున్నా.
సిద్ధుగానే ఏమన్నా తీసుకెళ్ళావా?
వాడి గురించి నన్నేం అడగండి. అయినా వాడి గురించి నన్ను అడుగుతారేంటి?
వాడి అమ్మా నాన్న వచ్చి బాధపడ్డారు, అందుకని అడిగాను. వెళ్ళు.
ఆ సిద్ధుగడి గురించి వాన్నెందుకు అడుగుతారు?
నీకేం తెలియదు, నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఒరే జన, దెయ్యాలు తిరుగుతున్నాయని ఊర్లో జనాలందరూ భయపడుతున్నారా?
దయ్యాలేవు గియ్యాలేవు, వాళ్ళను మన వాళ్ళ ఎవరో చంపుంటారు. అయినా చంపితే ముందు నన్ను చంపాలి కానీ మన వాళ్ళను చంపడం ఏంట్రా?
ఇంతవరకు పోలీసులు అంతకుని పట్టుకోలేకపోయారంటే ఖచ్చితంగా మనుషులైతే చేసింది కాదురా, దెయ్యాలే చంపుతున్నాయిరా. దేవుడు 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 కాపాడు నాయనా.
రేయ్,
ఒరే ఒరే లాగొద్దురా, మా ఆవిడ కట్టించిందిరా.
సాములూరు దగ్గరికి వెళ్ళి తాయెత్తు కట్టించుకొచ్చావా? ఇది నేను కాపాడుతుందా? కాపాడుతుందా? రేయ్ తీరా.
అరే నేనే కాదురా, వాడు కూడా కట్టించుకొచ్చాడు రా.
ఎవడో నాలుగు మాయ మాటలు చెప్తే నమ్మేస్తావా?
అది కాదు.
మా బావంటే నీకు లెక్కలేదురా.
ఒరే జన, రాధాగాడు బాగా పీలో వెళ్ళిపోతున్నాడు రా.
ఏ పోతే పోనీరా, వాడే వస్తాడు మళ్ళీ.
నువ్వు తాగు.
నాయుడు గారు, పోస్ట్ మ్యాన్ వచ్చినట్టు ప్రతిరోజు ఈ ఊరు రావాల్సి వస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఈ ఊర్లో? ఎవరిని అడిగినా మాకేం తెలియదు అంటున్నారు, మేమేమీ చూడలేదు అంటున్నారు.
అది కనుక్కుని చెప్పాల్సింది మీరు కదా.
మీకేమీ తెలియదంటారా? ఈ ఊర్లో ఇంతమంది చనిపోతున్నా ఒక గ్రామ సర్పంచ్గా ఏం జరుగుతుందో తెలుసుకోవాల్సిన బాధ్యత మీది కాదా?
ఒక బాధ్యతాయుతమైన సర్పంచ్గా ఇక్కడ ఏం జరుగుతున్నా అది మీకు కబురు పంపుతున్నాను.
అంతేకాని దీనికి కారణమైన నిందితులు ఎవరో మీకు తెలియదంటారు.
ముమ్మాటికి.
అయినా తప్పు చేసి నిందితుడిని పట్టుకొని శిక్షించడానికేగా మీకు ప్రభుత్వం వేలకు వేలు జీతాలిచ్చింది. ఏ సర్పంచో వార్డు మెంబరో నిందితుడిని పట్టుకుంటే ఇక మీకు ఈ డిపార్ట్మెంట్ ఎందుకు, యూనిఫామ్ ఎందుకు?
Mister, you are crossing your limits. ఊసలు లెక్క పెట్టాల్సి ఉంటుంది, జాగ్రత్త.
రే జనార్దన్, నేను మాట్లాడుతున్నాను కదా, నీకెందుకు?
ఏంటన్నా వీళ్ళతో మాట్లాడేది? నా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరుగా చనిపోతుంటే ఏం జరిగిందో ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోయి మనతో ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నాడు.
రేయ్ నీకెందుకు? ఎస్ఐ గారు, మీరేమనుకోవద్దు, మీరు వెళ్ళి చూడండి ఆ పని.